Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక రెండు మార్కెట్లు పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. అనంతపురం విషయానికి వస్తే ఇక నా సూపర్ టాప్లు చూసుకుంటే ఫస్ట్ నుంచి నూట నలభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది ఒక్కో ఐటమ్. కానీ వేరే వాళ్ళు కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. ఏమంటే ఒక రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ ఒక ఐటమ్ పడిందంట. అది నిజమో కాదో అయితే నాకైతే తెలియదు. నా ఇప్పటివరకు అయితే నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేటు, రెండు ముప్పై కూడా పడింది అంటున్నారు. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ అయితే పలుకుతుంది అనంతపురం. Thirty rupees to one twenty rupees average, one eighty two thirty top rates in Anantapur. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే కలికిరిలో పలికాయిన. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.